కాకరకాయ అంటేనే ఆరడుగుల దూరం వెళ్ళే వాళ్ళకి ఈ రెసిపీ చేసి పెట్టండి. అదేంటి వెన్నెతో పెడుతున్నావు అంటారు. అదేనండి మన ఆ కాకరకాయలతో కర్రీ అన్నమాట. దీన్ని చాలామంది బోడ కాకరకాయలు అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. మార్కెట్లో ఈ సీజన్లో ఈ కాకరకాయలు అయితే చాలా ఈజీగా అవైలబుల్ ఉంటాయన్నమాట. అండ్ అందరూ కాకరకాయ అనగానే చేదు అనుకుంటారు. ఈ కాకరకాయలు అయితే అస్సలు చేదు ఉండవు. చేసుకోవడం కూడా చాలా సింపుల్. అట్లా గింజలు పంటి కింద పడితే ఆహా ఏమి రుచి ఉంటుందో తెలుసా. ఒకసారి చేసేసుకొని కమెంట్ చేసేయండి ఎలా కుదిరిందో. అండ్ ఫస్ట్ కాకరకాయలు మంచిగా వాష్ చేసేసుకొని ఇలా నేను చూపించిన విధంగా ముక్కలు కట్ చేసేసుకోవాలి. దాని తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకొని మంచిగా దాంట్లో కాకరకాయ ముక్కలు వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఇలా మగ్గిచ్చేసుకోవాలన్నమాట. దాని తర్వాత కొంచెం కారం అండ్ ధనియాల పొడి వేసుకొని ఇంకా మన కాకరకాయ కూర అయితే రెడీ.